తీవ్ర వాయుగుండం ఒడిశా ప్రాంతంలో మరికొన్ని గంటల్లో తీరం దాటుతుందన్నారు విశాఖ వాతావరణ శాఖ ప్రధాన అధికారి శ్రీనివాసరావు. తీరం దాటాక ఇది బలహీనపడి వాయుగుండంగా మారుతుందని, దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాలో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
వలసు తీవ్ర వాయుగుండం మరి కొన్ని గంటల్లోనే తీరం దాటనుంది. ఆ కాసేపటి క్రితం వాతావరణ శాఖ అధికారి వెల్లడించడం జరిగింది. ప్రస్తుతానికి తీవ్ర వాయుగుండం కారణంగా దాదాపు నలభై ఎనిమిది గంటలుగా కూడా ఉత్తరాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇది తీరం దాటాక కూడా మరో ఇరవై నాలుగు గంటల పాటు ఈ అవకాశం ఉంది, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆ ఒరిస్సా ప్రాంతంలో దాదాపు ఒక రెండు మూడు గంటల్లోనే తీరం దాటే అవకాశం ఉంది. తీవ్ర వాయుగుండం తీవ్ర వాయుగుండం తీరం దాటాక ఇది వాయుగుండంగా బలహీనపడుతుంది. ఈ ఈ ఈ పరిస్థితుల్లో దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు అంటే మరొక రోజు రేపు ఈ స్థాయి వరకు కూడా ఈ రోజు వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో, ఉత్తరాంధ్ర ఉమ్మడి మూడు జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. గోదావరి జిల్లాలో ఒక మాదిరి వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోస్తాలో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. దీంతో పాటు సముద్ర తీరం అంతా కూడా అల్లకల్లోలంగా మారుతుంది. ఆ దాదాపు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలి వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. అందువల్ల సముద్ర తీరంలో కూడా ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు, సముద్రంలో వేటకు వెళ్ళొద్దు, మత్స్యకారులను కూడా హెచ్చరించడం జరిగింది. ఆ ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి మొత్తం అన్ని పోర్టులకు కూడా ఒకటో ప్రమాద హెచ్చరికని సూచించడం జరిగిందని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి మరి కొన్ని గంటల్లో ప్రస్తుతానికి తెరిపించినప్పుడు కూడా కాస్త వర్షం ఆగినప్పుడు కూడా మరో రెండు మూడు గంటల్లో తీరం దాటాక మరింత ఉధృతంగా వర్షాలు పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలని కూడా చెప్పడం జరిగింది. ఆ దాదాపు నలభై ఎనిమిది గంటలుగా పడుతున్న వర్షాల కారణంగా ఉత్తరాంధ్రలో ఇటు విజయనగరం అవ్వచ్చు, శ్రీకాకుళం అవ్వచ్చు, విశాఖ, అల్లూరు జిల్లా మొత్తం అన్ని ప్రాంతాల్లో కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా అల్లూరు జిల్లాలో అతలాకుతలం అయిపోయారు. చింతపల్లి ఏజెన్సీలో అతలాకుతలం అయిపోయింది. ఉదయం నుంచి మనం చూస్తున్నాము, ఆ మొత్తం బండరాలు పడిపోవడం వల్ల చింతపల్లిలో బండరాలు పడిపోవడం వల్ల దాదాపు కొంతమంది మృతి చెందడం జరిగింది. వాళ్ళకి ఎక్స్గ్రేషియా కూడా ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కొంతమంది గల్లంత అయ్యారు. ఈ గల్లంత అయిన వాళ్ళు ఎక్కడున్నారని కూడా ఇంతవరకు కూడా తేలే పరిస్థితి కనిపించట్లేదు. వాళ్ళ కోసం కూడా మొత్తం వెతికే పరిస్థితి కనిపిస్తుంది. అధికారులు మొత్తం సంఘటన స్థలానికి వెళ్ళి మొత్తం సంఘటనపై ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎంతమంది గల్లంతని కూడా ఆరా తీసే పరిస్థితి కనిపిస్తుంది. ఆ భారీ వర్షాల కారణంగా ఘాట్ రోడ్లన్నీ కూడా ఉత్తరాంధ్రలో ఉన్న ఘాట్ రోడ్లన్నీ కూడా మూసేయడం జరిగింది. ఘాట్ రోడ్లో దాదాపు రాళ్లు పడే పరిస్థితి వస్తుంది. అరకులో కూడా భారీ రాళ్లు పడటం జరిగింది. విశాఖ గోపాలపట్నం కూడా రాళ్లు బండరాలు పడడం జరిగింది మొత్తం వాలు ప్రాంతాల్లో. అందువల్ల ఎక్కడా కూడా ఈ మొత్తం ఘాట్ రోడ్లు మూసేయడం జరిగింది. ఈ చింతపల్లి మొత్తం అతలాకుతలం అయిపోయిందని చెప్పొచ్చు. చింతపల్లి ఏజెన్సీ, చింతపల్లి మండలం ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా గిరిజనులు చాలా ఎక్కువ ఉంటారు. ఇంటీరియర్ ప్రాంతం, చాలా పైన కొండ మీద ఎక్కువ నివసించే గిరిజనులు ఉంటారు. వీళ్ళందరూ కూడా తాగటానికి నీళ్ళు లేక, తినటానికి లేక, కనీసం వాళ్ళని ఆదుకునే వాళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు. అంతేకాక వాళ్ళ ఇళ్లపై రాళ్ళు కూడా పడే పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపు క్రితమే గర్భిణీ స్త్రీ మనం చూడొచ్చు, జీకే వీధి మొండిగడ్డ వద్ద శాంతి అనే గర్భిణీ స్త్రీ నొప్పులు రావడంతో కనీసం తన హాస్పిటల్ తరలించే పరిస్థితి కూడా లేకపోవడంతో వాగులో ఈ చివరి నుంచి ఆ చివరి నుంచి వరకు కూడా తాడు కట్టి అంబులెన్స్ లో మొత్తం దాదాపు ఒక ముప్పై నలభై మంది ఆ తాడు కట్టి ఆమెను సురక్షితంగా అంబులెన్స్ లో చింతపల్లి హాస్పిటల్ తరలించడం జరిగింది. ఆ అదేవిధంగా ఆ పక్కన ఉన్న గ్రామాల్లో రెండు మూడు గ్రామాల్లో కూడా చాలా మంది గర్భిణీలు ఇదే విధంగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి లేదు. వాస్తవానికి గిరిజన ప్రాంతాల్లో డోలీ మీద వెళ్ళే పరిస్థితే తప్ప ఎక్కడ కూడా రోడ్డు రహదారులు ఉండవు. కనీసం ఉన్న చిన్న చితక రహదారులు కూడా ఈ వర్షాల కారణంగా ఈ విధంగా వాగు మొత్తం వర్షం వర్షం వచ్చి వరద వచ్చి కొట్టుకుపోయే పరిస్థితి కనిపిస్తుందో. రోడ్లు తెగిపోతున్నాయి, రహదారులు తెగిపోతున్నాయి, చిన్న చితక కట్టడాలు కూడా కూలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. మనం చూడొచ్చు స్క్రీన్ మీద వాళ్ళందరూ కూడా దాదాపు నలభై యాభై మంది ఒక తాడు కట్టి ఆ తాడు ద్వారా ఆ మహిళని, ఆ శాంతి అనే మహిళ గర్భిణిని అంబులెన్స్ సురక్షితంగా పంపించడం జరిగింది. అదేవిధంగా చాలా గ్రామాల్లో కూడా అనారోగ్యంతో బాధపడే గిరిజనులు ఉన్నారు, ఆ గర్భిణీలు ఉన్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. హాస్పిటల్కి వెళ్ళలేక, తింటాకి లేక, మందులు లేక ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో మరో రెండు మూడు గంటల్లో వాయుగుండం, తీవ్ర వాయుగుండం తీరం దాటే అవకాశం ఉంది. దీని కారణంగా మరో రెండు నాలుగు గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. మొత్తం సముద్రం కూడా అల్లకల్లోలంగా మారుతుందని చెప్తున్నారు. సముద్ర తీర ప్రాంతాలను కూడా అప్రమత్తం చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఇప్పటికే చాలా ప్రాంతాల్లో కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అటు అనకాపల్లి జిల్లాలో కూడా శారద అవ్వచ్చు, మొత్తం తాండవ అవ్వచ్చు, నదులను కూడా పొంగి పొరలే పరిస్థితి కనిపిస్తుంది. దీనివల్ల బాహ్య ప్రపంచంతో గిరిజన ప్రాంతాలకి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయని చెప్పొచ్చు. వాళ్ళందరూ కూడా అనారోగ్యంతో ఇళ్లలోనే తింటాకు కూడా తిండి లేకుండా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. మొత్తానికి ప్రభుత్వం అయితే అప్రమత్తమైంది. అటువంటి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకైతే చర్యలు తీసుకుంటున్నారు Varalakshmi.
Right right Vasu, thank you.